వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం అక్కతో మొదలైన అసూయ అక్కసు. రెండు నిలువు రమారమి సుమారు. ఏడు అడ్డం మనసు మానసం. మూడు నిలువు ఒక లోహం పద్యాలలో ఒక ప్రక్రియ సీసం సీసపద్యం. మూడు అడ్డం నాలుగు దశల చిలుక సీతాకోక చిలుక సీతాకోక. ఐదు నిలువు డాష్ మింగిన వెలగ కరిమింగిన వెలగ కరి. తొమ్మిది అడ్డం బీదతనం దారిద్ర్యం. నాలుగు నిలువు సూర్యాపేటలోని ఒక మండలం కోదాడ. పన్నెండు అడ్డం సరటం ఇది ముదిరితే ఊసరవెల్లి తొండ ముదిరితే తొండ. పన్నెండు నిలువు శీఘ్రము తొందర. పద్దెనిమిది అడ్డం ధ్వని రవళి. పదిహేను నిలువు ఆదిశక్తి బొగ్గు కాళి. పదిహేను అడ్డం విశ్వనాథుడు నెలవైన ఉత్తరాది ప్రసిద్ధ తీర్థం కాశీ కాశీ విశ్వనాథుడు. ఇరవై రెండు నిలువు తలతో వెంట్రుక కుంతల. పంతొమ్మిది నిలువు కుస్తీ పట్టేవాడు వస్తాదు. ఇరవై ఆరు అడ్డం పుత్రిక కుమార్తె దుహిత. ముప్పై ఒకటి అడ్డం హారం పూదండ మాల. ఇరవై ఏడు నిలువు మన దేశ ఉత్తర సరిహద్దు పర్వతాలు హిమాలయ పర్వతాలు హిమాలయ. ముప్పై ఐదు అడ్డం ఒక ఆగ్నేయ ఆసియా దేశం వియత్నాం. ముప్పై నిలువు గుత్త యజమాని నుండి కొంత భూమి తీసుకొని చేసే సేద్యం కౌలు.
ముప్పై రెండు అడ్డం ఓడపై పెత్తనం చేసేవాడు తండేలు. ముప్పై మూడు నిలువు అతి తీక్షణమైన చూపుగల పక్షి డేగ. ఇరవై ఐదు నిలువు ఆకుపచ్చదనం హరితం. ఇరవై నాలుగు అడ్డం మర్మం గుట్టు రహస్యం. ఇరవై ఒకటి నిలువు ముక్కుపొడి నస్యం. పదకొండు అడ్డం సుగ్రీవుని భార్య రుమా. ఎనిమిది నిలువు వందనం నమస్కారం. పదహారు అడ్డం యుద్ధం సమరం. పదిహేడు నిలువు మొసలి మన్మథ ధ్వజం మకర. ఇరవై అడ్డం మనకు ఆగ్నేయంలో నీటిబొట్టు దేశం శ్రీలంక. పద్నాలుగు నిలువు రోకలి యదువంశం నాశనకారి ముసలం. ఒకటి నిలువు పాండవ మధ్యముడు అర్జునుడు. పదమూడు అడ్డం కటి శరీర మధ్య భాగం నడుము. పది అడ్డం అల్లసాని పెద్దన రాసిన చరిత్ర మనుచరిత్ర మను. ఆరు అడ్డం అక్కర అవసరం గర్జు. ఆరు నిలువు ప్రయాణం గమనము. ఇరవై నిలువు భ్రమరాంబ సమేత మల్లికార్జునుడు కొలువైన క్షేత్రం శ్రీశైలం. ఇరవై మూడు అడ్డం శివుడే దేవుడని నమ్మే మతం అట్నుంచి శైవం తిరగేసి రాయాలి. ఇరవై మూడు నిలువు విచారం వీధి నాటకంలో వెనుక పాడే పాట వంత. ఇరవై ఎనిమిది అడ్డం ఆలోచన ఊహించుట తలంపు. ఇరవై తొమ్మిది నిలువు పక్షి విహంగం పులుగు. ముప్పై నాలుగు అడ్డం బతుకమ్మలో పేర్చే ఒక అడవి పువ్వు గునుగు పువ్వు గునుగు. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.